ഓം ഗംഗണമതേ നമ ഐൻ സരസ്വത്യേ നമ ശ്രീമാത്രേ നമ കീം കീം മഹാകളി നമ ഓം നമ ശിവായ ഗുരുവൈ നമ ദും ദുർഗായം ദാത്രേയാദീ സർവൂട്ടഷ മാത്രൂപൈ നമസ്തൈ നമസ്തേ നമോ നമ കിങ് കൃഷ്ണായ ഗോവിന്യായ ഗോപീജനവല്ലായ ശ്രീകൃഷ്ണ പരബ്രഹ്മണയ പ്രഞ്ജ്യോതിഷേ നമ ജയ ഗുരുദത്തേ നമ യൂട്യൂബ് പ്രേക്ഷകൽക്കര നമസ്കാരമേ നിനു పాలపర్తి గురునాశ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి కలియిక శాస్త్రంలో గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచార చక్రవశాత్తు మీకంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రంలో ప్రధానంగా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ధనస్సు రాశుల అంతా కూడా చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది ఇదంతా కూడా గ్రహ యుద్ధంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా డిసెంబర్ నెలలో మనకి ఏడు ఎనిమిది తారీఖు రోజున మనకి అంగారకుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ధనసరాశిలో ప్రవేశం చేయడం ప్రధానంగా మరియు అంగారకుడు రవి భగవనుడంతా కూడా ఈ యొక్క డిసెంబర్ నెల పద్దెనిమిదో తారీఖు రోజున మనకంతా కూడా అంగారకుడు ధనసరాశిలో ప్రవేశం చేయడం మరియు రవి భగవనుడు కూడా ఆ డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రవేశం చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు రవి తర్వాత శుక్రుడు బుధుడు అంతా కూడా డిసెంబర్ నెలలోనే ఈ యొక్క కలయికతోటి తోటి యుతి తోటి అంతా కూడా సంభవిస్తుండడం జరుగుతూ ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తూనే ఇక్కడ బృహస్పతి యొక్క శుభ దృష్టి అంతా కూడా స్వరాశి అయిన రాశి మీద పడడం వల్ల సమతపతక దృష్టి అనేది ఉంటుంది ఐదో తారీఖు రోజున ఈ యొక్క బృహస్పతి అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు రోజు నుంచి ఈ యొక్క అతిచారం నుంచి తిరోగమనంలో అంతా కూడా ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం చేయడం మళ్ళీ జూన్ పద్నాలుగో తారీఖు దాకా అక్కడ స్థిరంగా ఉంటారు ప్రధానంగా బృహస్పతి యొక్క శుభవీక్షణ అనేది ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ చతురగ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది మరి ఈ యొక్క వీడియో అంతా కూడా మొత్తం చూడండి మీకంతా కూడా ఆకరణ మీకంతా కూడా మేషాది ద్వాదశ్రాసు వాళ్ళు ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే గనక విపరీత ధన ప్రాప్తి కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం కలగడానికి అంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ధనాకర్షణకి ఎటువంటి ప పరిష్కారం చేసుకోవాలి వివిధ రంగాల్లో వాళ్ళకి ఏ వ్యాపార రంగంలో వాళ్ళకి అభివృద్ధి కలుగుతుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీకంతా కూడా పరిష్కారం లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది దత్తాత్రే స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అనంత పుణ్య ప్రాప్తి కలుగుతుంది కావున విశేషంగా మీకంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా మీరు ఈ యొక్క నవగ్రహారధన విశేషంగా ఆచరించాలి మరియు నవగ్రహాలకి జపాలు దానాలు చేసుకోవడం వల్ల గ్రహ శాంతి కలుగుతుంది మరియు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల నవగ్రహ శాంతి కలుగుతుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణాలు అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల ప్రశాంతమైన జీవితం కలుపుతుంది కానీ అందరికీ విశేషంగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా మీరు గోమాత సేవ చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ స్వామి వారి అనుకొనంతా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది ఈ మార్గశిష మాసంలో అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క అష్టమి తిథి రోజున దత్తాత్రేయ స్వామి వారికి ఎవరైతే విశేషంగా ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారికి అనగాష్టమి అనే వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు దత్తాత్రేయ చరిత్రని పారణం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం సిద్ధిస్తుంది గురు కటాక్షం లభిస్తుంది తద్వారా మీకంతా కూడా శుభమైన కార్యక్రమాలంతా కూడా గృహంలో సిద్ధించడానికి కళ్యాణము మరియు విద్య కానీ ఉద్యోగం కోసమైనా కానీ వివాహ శుభకార్యాలు జరగడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ గురు కటాక్షం వల్ల లభిస్తుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఈ యొక్క చతుర్గ్రహ కూటమిలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి క్లుప్తంగా మీకు విశ్లేషాత్మకంగా అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది ప్రతినించం కూడా స్మరణ మాత్రమైన సంతుష్టాయ ఎటువంటి నామాన్ని జతాన్ని ఆచరించండి తద్వారా నామస్మరణ మాత్రం చేత దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది కావున విశేషంగా చెప్తున్నాం మీ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ఈ జన్మ జాతకంలో ఎటువంటి జాతకంలో ఉండే దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల శుభయోగం సిద్ధిస్తుంది కావున విశేషంగా అందరికీ కూడా చెప్తున్నాం ప్రధానంగా గోచార చక్రం అనేది మనకు గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేస్తుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకము ఉంటుంది మీ జాతకంలో ఉండే గ్రహదోషాలకి పరిష్కారం ఆచించాలి మరియు గోచార చక్రంలో ఉండే గ్రహాలకు కూడా వాటి ప్రభావం మన జాతకం మీద లేకుండా వాటికి కూడా శాంతి కలిగే విధంగా చేసుకోవడం వల్ల శుభయోగం సిద్ధిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది గురు లభిస్తుంది మీకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మిథున రాశి జాతకులకి గోచార రీత్యా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గ్రహ యుద్ధమే సంభవిస్తుంది ప్రధానంగా చూసుకుంటే చతుగ్రహ కూటమి అనేది సంభవిస్తుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా మిథున రాశి వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ నెలలో అంతా కూడా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా అంగారకుడు రవి బుధాదిత్య యుగంలో రవి భగవానుడు బుధుడు కలియుగ కోటి మరియు శుక్ర భగవానుడు అంతా కూడా చతుగ్రహ కూటమిలో ఈ యొక్క డిసెంబర్ అంతా కూడా కలయికతోటి యుద్ధి తోటి అంతా కూడా సంభవించడం జరుగుతుంది సమతక్త వీక్షణ అంతా కూడా బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం బృహస్పతి అంతా కూడా రాజ్య యోగ కారకుడు రాశిలో అంతా కూడా బృహస్పతి సంచారం చేయడం సప్తమ స్థానంలో చతుగ్రహ కూటమి సంభవించడం శ్రమతో కొడిని సంపాదన స్వల్పంగా మీకంతా కూడా కలహాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మరియు అనారోగ్య సూచన కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక జాతకరీత్యా అంగారకుడు నీచ స్థానంలో సంచారం చేసి ఉంటే కనుక మీరు ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేయడం విశేషంగా పుణ్య ఫలితం లభిస్తుంది అంగారకుడు ప్రీతికరంగా సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ప్రధానంగా శుక్రుడితో పాటు కలిసి ఉన్నాడు కావున ఈ యొక్క కందులు కాని కందిపప్పు గానీ ఎర్రటి వస్త్రాన్ని కాని దానిమ పళ్ళు గానీ బ్రాహ్మణోత్తం కంతా కూడా మంగళవారం రోజున దానిమిచ్చుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ చరిత్రని చేయాలి మార్గశిష్ మాసంలో అష్టమ తేదీ రోజున విశేషంగా అనగాష్టమి సంభవిస్తుంది గురువారం రోజున విశేషంగా దత్తాత్రేయ అభిషేక హోమాది కార్యక్రమాలు అన్నదానం చేయడం మరియు గోమాతకంతా కూడా సేవ చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ఔదంబర్ వృక్షం దగ్గర మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఆవునేత దీపారాధన చేయడం వల్ల దత్తాత్రేయ స్వామివారి చిత్రపథం దగ్గర అయినా కానీ దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో కానీ కూష్మాట దీపము మరియు ఆవనయుత దీపారాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది పసుపుతో అభిషేకం చేయించడం వల్ల గురుబలం కటాయిస్తుంది ప్రధానంగా మీకంతా కూడా గురుబలం సిద్ధిస్తుంది కావున విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ స్వామివారి ప్రీతి కనుక స్మరణ సంతుష్టాయ సంతుష్టాయనమా అనే నామాన్ని ప్రయత్నించం కూడా జపాన్ని ఆచరించండి దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన నమః దత్తాత్రేయాయ స్మరణ సంతుష్టాయ నమ నామాన్ని మీరంతా కూడా జపాని ఆచరించండి దత్తాత్రేయ కటాక్షం అంతా కూడా లభిస్తుంది మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధిస్తుంది మాసాంతంలో విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం కాలభైర స్వామి అనుగ్రహం అంతా కూడా మీకు అనుగ్రహం కలుగుతుంది తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ధనస్థానంలో బృహస్పతి మార్పు తర్వాత మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి పదకొండు ప్రదక్షిణాలు గానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు గాని ఎనిమిది ప్రదక్షిణ గాని రిగిరి కూడా ఆచరించండి పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుగ్రసంతో పసుపుతోటి దానిమ్మ పళ్ళ రసంతో అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించండి విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఖడ్గమాన స్తోత్రాన్ని ప్రతినితం కూడా పారాయణం చేసుకోవాలి జగన్మాత అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది విశేషంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు పద్దెనిమిదవ తారీఖు తర్వాత మరియు అమావాస్య తర్వాత కూడా మీకు రాజయోగం సంధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని కాని దత్తాత్రేయ స్వామి వారి కూడా పారాయణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం చేస్తుంది రాజయోగం కలిసి వస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది కావున మంచిగా మీరంతా కూడా ఎటువంటి సంపాదన కోసం ప్రయత్నం చేస్తున్నారో మీరంతా కూడా వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా బాగా శ్రమించి అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ యొక్క మహాలక్ష్మి కవచాన్ని కాని మహాలక్ష్మి సహస్రనామాన్ని కాని మహాలక్ష్మి యొక్క చరిత్రనంతా కూడా భారణం చేసుకోవడం వల్ల రాజయోగం తీస్తుంది ప్రధానంగా చూసుకుంటే శునకాలకంతా కూడా ఆహారం వేయడం వల్ల మంచి శుభ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది జన్మ జన్మాత్రమే దారిద్ర్య నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ కూడా విశేషంగా ఆచరించాలి గోమాతకి ప్రదక్షిణాలు చేసుకోవడం గోమాతకి అలంకరణ చేసుకుని గోపూజన ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారి అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది గోమాత యొక్క సేవ చేయడం వల్ల రాజయోగం కలిసి వస్తుంది జన్మ జన్మాంతరమైన సకల దుఃఖాల నుంచి అంతా కూడా నివారణ కలడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన మార్చిష మాసంలో విశేషంగా దత్తాత్రేయ వారి ఆరాధన కాలబర వారి ఆరాధన అమ్మవారి ఆరాధనంగా మీదంతా కూడా విశేషంగా ఆచరించాలి తద్వారా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నమ మేషాది ద్వాదశ రాశుల వారికి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చతుర్గ్రహ కూటమి సంభవిస్తున్నది మీకంతా కూడా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే జపహోమాది కార్యక్రమాల్లో భాగంగా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జప హోమాది కార్యక్రమాల్లో భాగంగా ప్రధానంగా రాజశ్యామల మూలమంత్ర జపాలు అంతా కూడా ఆచరించడం వల్ల విశేషమైన రాజ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర అంతా కూడా ఈ మాసంలో మార్గశ మాసంలో విశేషంగా పారాయణం చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అనగా వ్రతం అనేది సంభవిస్తుంది అనగా వ్రతం రోజున ప్రధానంగా అనగాష్టమి వ్రతాన్ని అంచగలుగా దేవాలయ ప్రాంగణంలో ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో అదృష్ట యోగం సిద్ధించడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి మూలమంత్ర హోమాది కార్యక్రమాలు ఆచరించండి అదృశ్య కాలంగా చెప్పడం జరుగుతుంది శనగలంతా కూడా దానం చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది ప్రతినించం కూడా బీదవాళ్లకి అన్నదానం చేయడం దేవాలయ ప్రాంగణంలో వ్యతిరేకం కూడా అన్నదానం చేయడం గోమాత పూజను ఆచరించడం వల్ల అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క దత్తాత్రేయ వారి జన్మ చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి అత్రి మహాముని అనసూయ దేవి యొక్క చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మీకంతా కూడా దత్తాత్రేయ స్వామివారి త్రిపుత్రాత్ముడు ప్రధానంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా అవతారం ఈ రకంగా ఎత్తారు అవతార చరిత్ర అంతా కూడా మీకంతా కూడా పారాయణం చేయించండి తద్వారా మీకంతా కూడా అదృష్ట యోగం సిద్ధించడానికి దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయించడం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయామరణ మాత్రమే సంతోషాయ నామాన్ని జపాన్ని ఆచరించండి జయ గురు దత్తా శ్రీ గురు దత్తా జై గురు దత్త శ్రీ గురు దత్త అని నామాని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మాసాంతంలో విశేషమైన శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక్ ధన్లాభం సిద్ధించడానికి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రే నమ